చంద్రబాబు నాయుడు గారు అసలు నేను మిమ్మల్ని తిడదామని అనుకోవట్లేదు కానీ ఇప్పుడు మీరు ఇచ్చిన స్టేట్మెంటు నా బ్లడ్ బాయిల్ అయిపోతుంది దేవుడు మిమ్మల్ని క్షమించడు స్టీల్ ప్లాంట్ విషయంలో మీరు కాంప్రమైజ్ అయిపోయి లక్ష కోట్లు తీసుకున్నారా యాభై వేల కోట్లు తీసుకున్నారా ఎంతకి కాంప్రమైజ్ అయ్యారో అడుగుతున్నా ఇప్పుడు మీరు అంటుంది ఏంటి సెంటిమెంట్ సెంటిమెంట్ అని అనకండి మనకెవరు సపోర్ట్ చేయరు అంటే ఏంటి ఎత్తుకెళ్ళిపోవడమేనా మోదీ గవర్నమెంట్ అదానీలకి అంబానీలకి అమ్మేడమేనా ఎనిమిది లక్షల కోట్ల విలువైన స్టీల్ ప్లాంట్ని మీ మూడు పార్టీలు అమ్మిస్తే ఏప్రిల్ ఇరవై ఐదుని ఏపీ హైకోర్టుకి వెళ్ళి జడ్జి శాషయ్ గారు ముందు ఆర్గ్యూ చేసి స్టేటస్కో తీసుకొచ్చాను అమ్మకుంటా ఇప్పుడు సీక్రెట్గా అమ్మడానికి మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టేనా ఎలక్షన్ ముందేమన్నారు స్టీల్ ప్లాంట్ని కాపాడుకుందామని వంద సార్లు అన్నారు ఇప్పుడేమంటున్నారు సెంటిమెంట్ సెంటిమెంట్ అని రోజు అనకూడదు అంటే అమ్మి పడేయండి అని మీకు వస్తున్న లాభం ఏంటి ప్రజలు ప్రశ్నిస్తుంది మీకు ఎంత డీల్ సెటిల్ అయింది ఒక్క స్టీల్ ప్లాంటు ఆదాయమే మన ఆంధ్రప్రదేశ్ అప్పుని పది సంవత్సరాల్లో తీర్చుతుంది లేదా అమ్మేద్దామా ఎనిమిది లక్షల కోట్లు నేను బేరం పెడతాను ముప్పై మూడు వేల ఎకరాలు మొత్తం ఎకరం ముప్పై కోట్లు తొమ్మిది లక్షల కోట్లు విలువైనది ఏంటిది మీరు ఇంత కాంప్రమైజ్ అయిపోతారా ఈ వయసులో మీకు డబ్బులు కమ్ముడు పోయారా లేదా జైల్లో పెడతారని పోయారా లేదా మీ కొడుకు మంచి భవిష్యత్ ఇద్దామని అమ్ముడిపోయారా లేదా ఏడి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు ఎంత కాలం మా విశాఖ ప్రజల్ని మీరు మోసం చేస్తారు అంటే విశాఖపట్నాన్ని ప్రేమ లేక మీ రాయలసీమలో పుట్టి పెరిగినందుక నాకు ఊహకు అతీతంగా ఉంది నేను ప్రాంతిస్తాను మీడియా మిత్రులారా ప్రతి తెలుగు వాడికి ఈ వీడియో చేరినంత వరకు దీన్ని పబ్లిష్ చేయండి వైరల్ చేయండి చాలా సీరియస్ అయిపోయింది స్టీల్ ప్లాంట్ నా మీద ఒత్తిడి వస్తుంది వెకెట్ చేయను ప్రాణమేనా పెడతా ఫైట్ చేస్తా ప్రత్యేక హోదా తెచ్చుకుందాం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుందాం ఆంధ్రప్రదేశ్ని తెలుగు సత్తాని తెలంగాణ మొత్తం ఏకమైపోదాం ఈ దొంగ రాజకీయ కుట్ల రాజకీయ కుటుంబ కుల పాలనకి అంతం చేద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్